Hi friends, welcome to Myra Paravasam part 74. ఇది హాయిగా ఎవడినో పెళ్లి చేసుకుంటే నేను ఊరుకుంటానా చూస్తూ అని ఏం జరుగుతుందో శౌర్య ఊహించేలోపే బాబుని వదిలేసి యశస్విని షూట్ చేశాడు మోహన్. స్ప్లిట్ సెకండ్లో మోహన్ ఊహించనంత వేగంగా యశస్విని పక్కకు తోసేశాడు శౌర్య. యశస్వికి తగలాల్సిన బుల్లెట్ కరెక్ట్గా శౌర్య షోల్డర్కి తగలటం, అమ్మా అని బాధగా అరుస్తూ పడిపోవటం అన్నీ కన్ను మూసి తెరిచేలోగా జరిగిపోయాయి. ఆ మరుక్షణమే అక్కడికి వచ్చిన అజిత్ షూట్ చేసిన బుల్లెట్ మోహన్ చేతిలో ఉన్న గన్ ఎగిరిపడటం, వెంట వెంటనే గురిచూసి బుల్లెట్స్ రిలీజ్ చేయటంతో మోహన్ రెండు కాళ్ళు రెండు చేతుల్లోకి బుల్లెట్స్ దిగబడ్డాయి. దారుణంగా అరుచుకుంటూ పడిపోయాడు మోహన్. ఇక్కడ జరుగుతున్నదేంటో ఒక్క నిమిషం తర్వాత స్ట్రైక్ అయింది యశస్వికి. శౌర్య అని పిలుస్తూ ఏడుస్తూ ఒళ్ళోనికి తీసుకుంది శౌర్యని. బాబుని తీసుకో యశస్వి, ముందు వాడికి ఏమైందో చూడు, వాడు ఎందుకంత సైలెంట్గా ఉన్నాడు అన్నాడు శౌర్య మూసుకుపోతున్న కళ్ళతో. శౌర్య చేయంతా రక్తంతో నిండిపోయింది. యశస్వికి కూడా తల నుంచి కారుతున్న రక్తం మెడ మీద నుంచి కిందకి జారి శౌర్య రక్తంతో కలిసిపోతుంది. బాబు కోసం చుట్టూ చూస్తున్న యశస్వికి వెంటనే శివ పరిగెత్తుకొని వచ్చి బాబుని తను తీసుకున్నాడు. అప్పుడే బుజ్జితో కలిసి ఆదిత్య కూడా వచ్చాడు. వెంటనే అంబులెన్స్కి కాల్ చేశాడు అజిత్. కాళ్ళకి చేతులకి బుల్లెట్స్ తగలటంతో ఎటూ కదలలేక ప్రాణంతో ఉండి గింజుకుంటూ కాలిపోయిన దెబ్బల బాధతో అరుస్తున్నాడు మోహన్. శౌర్య బుల్లెట్ బాధని పంటి బిగువున భరిస్తున్నాడు. బాబుకి ఏమైందిరా, ఇలా ఉన్నాడేంట్రా అజిత్ అని శివ బాబుని తీసుకుని చెక్ చేస్తున్నాడు. ఆదిత్య దగ్గరికి రావటంతో యశస్వి శౌర్యని వదిలి బాబు దగ్గరికి వెళ్ళింది. ఆ వెధవ బాబుకి నల్లమందిచ్చాడు అని చెప్పి ఇంకా కోపం తీరక అక్కడే ఉన్న మరో కర్ర తీసుకుని మోహన్ని మరొక్కసారి నాలుగు బాదింది యశస్వి. కదిలే వీలు లేక యశస్వి చేతుల్లో దెబ్బల బాధ భరించలేక మోహన్ అరుస్తున్నా అక్కడ ఉన్న వాళ్ళందరూ వినోదం చూస్తున్నారు కానీ దగ్గరకు కూడా వెళ్ళలేదు. కాళ్ల మీద చేతుల మీద ఇష్టం వచ్చినట్టు కొట్టింది యశస్వి. ఒరే తీయండిరా, వాడు చచ్చిపోయాడంటే అనవసరంగా లేనిపోని తంట అన్నాడు శౌర్య ఆయాసపడుతూ. ఎవరి ఫ్రస్ట్రేషన్ వాళ్లే తీర్చుకోవాలరా, తీర్చుకొని కాసేపైనా అన్నాడు అజిత్. యశస్వి నీరసంతో తూలిపోవటం చూసి ఆదిత్య ఇక చాలే వరం, వాడి జీవితంలో లేచి నడవలేడు అని చేతిలో కర్ర లాక్కుని దూరంగా విసిరేసి యశస్విని దగ్గరికి తీసుకున్నాడు. అంబులెన్స్ వచ్చేసరికి టైం పడుతుందనిపించి వెంటనే కానిస్టేబుల్ సాయంతో శౌర్యను నడిపించుకొని కిందకి తీసుకురావటం మొదలుపెట్టారు. శివ బాబుని భుజం మీద వేసుకున్నాడు. యశస్విని ఆదిత్య దగ్గరకు తీసుకుని నెమ్మదిగా కిందకి దిగలటం మొదలుపెట్టారు. తనొక్కడు ఉన్నాడని ఎవ్వరూ పట్టించుకోకపోవటంతో మోహన్ గట్టిగా ఒరే నన్ను కూడా ఎవరైనా హాస్పిటల్కి తీసుకెళ్ళండిరా అని అరుస్తూనే ఉన్నాడు. నిశ్శబ్దంగా ఉన్న కొండ ప్రాంతం కావటంతో బుల్లెట్ సౌండ్స్ చాలా దూరం వరకు వినపడ్డాయి. ఒరే అజిత్, వాడిని అలాగే వదిలేసి వచ్చేస్తున్నాం, ఏంట్రా పరిస్థితి అని అడిగాడు శివ.
డేకేర్ సెంటర్లో బాబుని కిడ్నాప్ చేసిన విషయం ఇప్పటికే మీడియా వరకు వెళ్ళిపోయి ఉంటుంది. ఆ ప్రాసెస్లో శౌర్యని అటాక్ చేశాడని, గత్యంతరం లేని పరిస్థితుల్లో వాడి మీద ఫైరింగ్ చేయవలసి వచ్చిందని చెప్పడమే అంతే. ఆ వచ్చే అంబులెన్స్ వాడికి ఉపయోగపడుతుందిలే, ఈలోపు బ్రతికుంటే చూద్దాం అన్నాడు అజిత్. శౌర్యని యశస్విని బ్యాక్ సీట్లో కూర్చోబెట్టి ఆదిత్య, శివ బాబుతో సిటీ వైపు బయలుదేరిపోయారు మిగిలిన వాళ్ళు కూడా. సలీం అప్పటికే 4-5 సార్లు అజిత్కి కాల్ చేయడంతో తిరిగి రిటర్న్ కాల్ చేశాడు అజిత్. శౌర్యకి కొద్దిగా దెబ్బలు తగిలాయని చెప్పి అమ్మని తీసుకుని నువ్వు వచ్చే సలీం, రాగాకి అప్పుడే ఏం చెప్పకు, ఇక్కడికి వచ్చాక శౌర్య ఇన్ఫార్మ్ చేస్తాడులే అన్నాడు అజిత్. ఓకే సార్, వెంటనే బయలుదేరుతాం అన్నాడు సలీం. ఆదిత్య డ్రైవింగ్ తీసుకుంటే బుజ్జి అజిత్తో పాటు కూర్చున్నాడు. శౌర్య తలని ఒళ్ళో పెట్టుకుని కూర్చుంది యశస్వి. కారులో కూర్చోవడం వరకే తెలివి ఉంది యశస్వికి, తర్వాత స్పృహ తప్పింది. హాస్పిటల్కి ఎప్పుడు తీసుకువెళ్లారో, లోపలికి ఎలా తీసుకువెళ్లారో కూడా శౌర్యకి యశస్వికి ఇద్దరికీ తెలియలేదు. శివ తన హాస్పిటల్కి తీసుకెళ్లిపోవడంతో ముందు బాబును టెస్ట్ చేసి ఏం పర్వాలేదు, కాసేపట్లో లేస్తాడని చెప్పాడు. ఈలోగా యశస్వి తలకి తగిలిన దెబ్బకి ట్రీట్మెంట్ చేశారు. శౌర్యకి బుల్లెట్ తీసేసి జాగ్రత్తగా ముగ్గురిని రూమ్కి షిఫ్ట్ చేశారు. యశస్వి ఫోన్కి కాల్ వస్తుంటే లిఫ్ట్ చేశాడు ఆదిత్య. యష్, ఎక్కడున్నావే, బాబు గురించి ఏమైనా తెలిసిందా అని ఆదుర్దాగా అడిగింది మీనా. ఫోన్ లిఫ్ట్ చేసింది యశస్వి అనుకొని. హలో మీనా, నేను ఆదిత్యను మాట్లాడుతున్నాను. బాబు దొరికాడు, బాబుతో పాటు అందరం సిటీలోకి వచ్చాం అన్నాడు. అమ్మయ్యా, చాలా సంతోషం, బాబు గురించి ఎప్పుడెప్పుడు తెలుస్తుందా అని ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నాను అంది మీనా. బాబు సేఫ్గా ఉన్నాడు మీనా, శౌర్యకి యశస్వికి చిన్న చిన్న దెబ్బలు తగిలి హాస్పిటల్కి తీసుకొచ్చాము అని చెప్పడంతో నేను ఇప్పుడే వస్తున్నాను ఆదిత్య అని అడ్రస్ తెలుసుకుంది మీనా. మోహన్ని అజయ్ షూట్ చేస్తున్నప్పుడే ఫైరింగ్ సౌండ్ చాలా దూరం వరకు వినపడి వెళ్ళిపోతున్న మోహన్ ఫ్రెండ్స్ ఇద్దరూ, ఒరే ఎవరికైనా ఏవైనా అయిందంటావా, లేదంటే వీడు ఎవరినైనా షూట్ చేశాడంటావా, నాకెందుకో ఒకసారి వెనక్కి వెళ్ళి చూడాలని అనిపిస్తుందిరా అని అన్నాడు. సరే అని ఇద్దరూ కూడబలుక్కుని వెళ్ళాలా వద్దా అని అనుకున్నంతలోనే పోలీసులు మరికొంతమంది హడావిడిగా కిందకి దిగి వెళ్ళిపోవటం కనిపించింది. ఒరే, వెళుతున్న వాళ్లలో మోహన్ గాడు లేడు. శౌర్యని యశస్విని ఆదిత్యని వాళ్ళు చూడలేదు. ఒకసారి వెళదాంరా, చాటుగా ఉండి చూద్దాం, ఎవరైనా అడిగితే బుల్లెట్ సౌండ్కి వచ్చామని చెప్దాం అని ఇద్దరూ భయం భయంగానే పడుతూ లేస్తూ మళ్లీ కొండ మీద బంగ్లాలోకి చేరుకున్నారు. అజయ్ గ్యాంగ్ వెళ్ళిపోవటంతో నిశ్శబ్దంగా ఉంది. ఎవరో ఏడుస్తున్నట్టుగా సన్నగా మూలుగుతున్న శబ్దం ఉండుండి వినపడుతోంది. ఇంతలో అంబులెన్స్ సైరన్ వినపడింది. ఒరే, ఎవరో ఉన్నారా ఇక్కడ, మోహన్ గాడిని పోలీసులు తీసుకెళ్లిపోయే ఉంటారేమో, అలా అయితే అంబులెన్స్ ఎవరి కోసం వచ్చిందంట అని ఇద్దరూ చాటు చేసుకుంటూ ముందుకు వెళ్లారు. ఇంకొంచెం ముందుకు వెళ్లేసరికల్లా అక్కడ ఒక పోలీసు నిలబడి సిగరెట్ కాలుస్తూ ఉండటం చూసి వెంటనే ఇద్దరూ వెనక్కి తగ్గి గోడచాటు నిలబడ్డారు.
స్ట్రెచ్చర్ పట్టుకుని ఇద్దరు మనుషులు లోపలికి వచ్చి మోహన్ని సాయం పట్టి స్ట్రెచ్చర్ మీద వేశారు. మనిషిని కదిలించేసరికి మరింత గట్టిగా కేకలు వేశాడు మోహన్ బాధతో. ఒరే, వాడు మన మోహన్ రా, బాగా దెబ్బలు తగిలినట్టున్నాయి, అంబులెన్స్ వచ్చింది వాడి కోసమే అని అనుకున్నారు ఇద్దరు. పోలీస్ కానిస్టేబుల్ వెంటరాగా అంబులెన్స్ కూడా వెళ్ళిపోయింది. ఇంకా అక్కడ ఎవ్వరూ లేరు అని అనుకున్న తర్వాత ఇద్దరూ మళ్ళీ నడుచుకుంటూ కిందకు వచ్చేశారు. వీడి విషయం వీళ్ళ తాతకు చెప్పాలా వద్దా, ముందు ఊరిలోకి వెళ్దాం పద, ఎవరికైనా ఈ విషయం తెలిసిందో లేదో కనుక్కొని అప్పుడు ఆలోచిద్దాం అని అనుకున్నారు ఇద్దరు. శౌర్యకి దెబ్బలు తగిలాయని తెలిసి సునంద కంగారుపడి వెంటనే బయలుదేరిపోయింది. రాగాకి ఏం చెప్పాలో తెలియక నేను మళ్ళీ రేపొచ్చి నిన్ను తీసుకెళ్తానులే అని, అన్నా ఏం జరిగిందమ్మా, అన్నయ్య ఎలా ఉన్నాడు, ఎందుకు నువ్వు అంత సడన్గా వెళ్ళిపోతున్నావు, అజిత్ అన్నయ్య యశస్వి ఊరి పేరు ఎందుకు అడిగాడు, రేపు మనిద్దరం కలిసి వెళ్తాం కదా అని రాగా అడుగుతుంటే మెల్లగా అన్నయ్యకి చేతికి దెబ్బ తగిలిందట రాగా, అందుకని నేను వెళతాను, తర్వాత నువ్వురా, కంగారు పడాల్సిందేం లేదు, ఇప్పుడే సలీంకి ఫోన్ వచ్చింది, నేను వెళ్తాను, నువ్వు తర్వాత రా అని నేను వెళ్ళాక ఫోన్ చేస్తాను అని చెప్పి సలీంతో కంగారుగా బయలుదేరింది సునంద. అసలు ఏం జరిగిందో చెప్పకుండా నువ్వు అలా వెళ్ళిపోతే నాకెంత కంగారుగా ఉంటుందో తెలుసా అమ్మా అంది రాగా. ఏదైనా ఉంటే నీకు చెప్పకుండా ఉంటానా, ఏదో చిన్న యాక్సిడెంట్ అంటున్నారు, నేను వెళ్ళాక ఫోన్ చేస్తాను, కంగారు పడకు, నీ ఆరోగ్యం జాగ్రత్త అంది సునంద. వెళ్ళిపోతున్న సలీంని వెనక్కి పిలిచి నిజం చెప్పు సలీం, అసలు అన్నయ్యకి ఏమైంది అని అడిగింది రాగా. ఏదైనా ఉంటే మేము ఇంత నిశ్చింతగా ఉండలేం కదా మేడం, ఏం లేదు, చిన్న యాక్సిడెంట్ అంతే, వెళ్ళిన వెంటనే మీకు ఫోన్ చేస్తానులేండి, కావాలంటే వీడియో కాల్ చేస్తాను అన్నాడు సలీం. సలీం మాటల్లో నిజం ఉందని గ్రహించి సరే మర్చిపోవద్దు, రీచ్ అయిన వెంటనే కాల్ చేయి అంది రాగా కూడా. ఇంతలో సాత్విక్ నెమ్మదిగా కదిలి లేచి కూర్చున్నాడు. చుట్టూ చూసుకున్నాడు. వాడికి తనకు కావలసిన వాళ్ళెవ్వరూ కనిపించలేదు. సాత్విక్ లేచి కూర్చోవడం చూసి అక్కడే ఉన్న ఆదిత్య దగ్గరగా వెళ్ళాడు. కానీ ఆదిత్య చేతులిచ్చినా దగ్గరికి రావటానికి ఇష్టపడలేదు వాడు. ఒక్కసారిగా ఏడుపు మొదలుపెట్టాడు. శౌర్య ఫ్లూయిడ్స్ తీసుకుంటూ ఉండటంతో ఇంకా తెలివిలోనికి రాలేదు. పక్క బెడ్ మీద యశస్విది కూడా అదే పరిస్థితి. సాత్విక్ ఏడుపు విని శివ వచ్చినా దగ్గరికి వెళ్ళలేదు సాత్విక్. వెంటనే సిస్టర్ని పిలిచి తీసుకువెళ్ళి యశస్వి పక్కన వెయ్యమన్నాడు బాబుని. సిస్టర్ తీసుకువెళ్ళి శివ చెప్పినట్టే చేసింది. తల్లిని చూసిన వెంటనే వాడికి ఏమనిపించిందో కానీ అలాగే అమ్మా అమ్మా అంటూ యశస్వి గుండెల మీదకి ఎక్కి సైలెంట్గా నోట్లో వేళ్లు చీక్కుంటూ పడుకున్నాడు. ఇంతలో మీనా, అశోక్ ఇద్దరూ వచ్చి ఎలా ఉంది యశస్వికి అని అడిగారు. లోపలికి వెళ్ళి చూడు మీనా అన్నాడు ఆదిత్య. చేతికి కట్టుతో శౌర్య, తలకి కట్టుతో యశస్వి ఇద్దరూ కనబడ్డారు. లోపలికి వెళ్ళిన మీనాకి దగ్గరికి వెళ్ళి నిలబడేసరికి సాత్విక్ తలెత్తి చూసి మీనాను చూసి నవ్వుతూ చేతులిచ్చేశాడు. అశోక్ బయట నిలబడి ఏం జరిగిందో అంతా ఆదిత్య ద్వారా తెలుసుకున్నాడు. కాసేపటి తర్వాత లోపలికి వెళ్ళి శౌర్యని చూసి బయటకు వచ్చేశాడు అశోక్. బాబుని ఎత్తుకుని బయటకు వచ్చిన మీనాతో వీడు ఎవరి దగ్గరికి రావటం లేదు, నువ్వు ఈ రాత్రికి వీడిని మేనేజ్ చేయగలవా అని అడిగాడు ఆదిత్య.
నేను హాస్టల్కి తీసుకెళ్ళి చూసుకుంటాను, ఏం పర్వాలేదు అంది మీనా. యశస్వి బాబుని ఒకసారి చూసే వరకు ఇక్కడే ఉంచండి, తను బాబు లేచి ఉండగా చూడలేదు కదా, మీరు ఇప్పుడే తీసుకెళ్ళిపోతే కంగారు పడుతుంది, తను చూసిన తర్వాత అప్పుడు మీరు తీసుకుని వెళ్ళొచ్చు అని అన్నాడు శివ. సరే అని యశస్వి కళ్ళు తెరవడం కోసం వెయిట్ చేస్తూ ఉంది మీనా. కాసేపటికి యశస్వి కళ్ళు తెరిచింది. జరిగినదంతా గుర్తు చేసుకుని బాబు ఎక్కడ ఉన్నాడా అని చూసుకుంది. కష్టంగా లేచి కూర్చుంది. గ్లాస్ డోర్లో నుంచి అంతా చూస్తున్న మీనా బాబుని తీసుకొని లోపలికి వెళ్ళి యష్ ఎలా ఉన్నావే అని అడిగింది పక్కన కూర్చుని. తల్లిని చూడగానే వెంటనే మీనా దగ్గర నుంచి యశస్వి దగ్గరికి వెళ్ళిపోయాడు సాత్విక్. వాడిని గుండెలకి హత్తుకొని కాసేపు ఆ స్పర్శని ఫీల్ అవుతూ ఉండిపోయింది యశస్వి. అంతవరకు అక్కడే ఉన్న అజిత్, శౌర్య, యశస్వి, బాబు ముగ్గురు బాగానే ఉన్నారు అని అనుకున్న తర్వాత మోహన్ని అంబులెన్స్లో తీసుకొచ్చిన విషయం ఫోన్ రావడంతో వెంటనే గవర్నమెంట్ హాస్పిటల్కి బయలుదేరాడు శివకి చెప్పి. అజిత్ వెళ్ళేసరికి అక్కడ మీడియా వాళ్ళు చేరిపోయారు అప్పటికే. ఏం జరిగిందో వాళ్ళకి ఒక క్లారిఫికేషన్ ఇవ్వాలి కాబట్టి అజిత్ని చూసి మీడియా వాళ్ళు దగ్గరకు వచ్చేశారు. ఏం జరిగింది సార్ అని అడిగారు తమ మైక్స్ ముందుకు పెట్టి. డేకేర్ సెంటర్లో ఉన్న బాబుని కిడ్నాప్ చేసి ఊరికి దూరంగా తీసుకుని వెళ్ళిపోయాడు. మేము సకాలంలో అక్కడికి వెళ్ళేసరికి మా మీద తిరిగి కాల్పులు జరిపాడు. ఆ ప్రాసెస్లో తిరిగి షూట్ చేయాల్సి వచ్చిందని బాబుని వాళ్ళ పేరెంట్స్కి తిరిగి అప్పగించి మోహన్ మీద కిడ్నాప్ కేసు ఫైల్ చేశామని చెప్పాడు అజిత్. హాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్ నచ్చితే కనుక లైక్ చేయటం, షేర్ చేయటం, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నెక్స్ట్ అప్డేట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి.